అందరికీ నమస్కారం. ఈ రోజున మా భీమవరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిన్న కొంతమంది మన బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల ఓర్వలేక, కాంగ్రెస్ పార్టీపై ఏమీ లేక, ఏ బురద చల్లలేక, పది సంవత్సరాల్లో ఉన్న బీజేపీ ఏం చేయలేక ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక హోదా కానీ దానివల్ల ఏం చేయలేక గత ఎప్పుడో జరిగిన ఒక యాభై సంవత్సరాల్లో యాభై సంవత్సరాల క్రితం జరిగిన ఎమర్జెన్సీ కోసం మాట్లాడుతున్నారు. ఇప్పుడు జరిగిన ప్రజెంటు రాహుల్ గాంధీ గారు, ఇండియా కూటమి అందరూ కలిపి పార్లమెంట్లో సుమారు ఇరవై ఐదు లక్షల మంది నీటు పరీక్ష రాసి అందరూ కూడా ఎంతో గందరగోళంలో ఉన్నారు. దానికోసం మనం సభలో మాట్లాడదామని చెప్పి రాహుల్ గాంధీ గారు, ఇండియా కూటమి మొత్తం ఆ భారతదేశ ప్రజలందరూ కూడా నీటు రాసి విద్యార్థుల కోసం ఏం మాట్లాడతారు ఎదురు చూస్తుంటే, ఎప్పుడూ గతంలో జరిగిన ఇందిరాగాంధీ గారు ఎలా చేశారు అలా చేశారని చెప్పి బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల ఓర్వలేకే కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్నారు బీజేపీ నాయకులు. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ తర్వాత ఎలక్షన్లో భారీ అతి భారీ మెజార్టీతోటి సుమారు నాలుగు వందల పద్నాలుగు సీట్లతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచి ఆయన ఇందిరాగాంధీ గారు రాజభరణాలు రద్దు చేసి మన బ్యాంకులన్నీ కూడా జాతీయం చేసి భారతదేశం ఈరోజు ఇంత అభివృద్ధిలో ఉందంటే దానికి కారణం మన ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్తో యుద్ధం గెలిచిన తర్వాత మన బీజేపీ నాయకు మన వాజ్పేయి గారు, మాజీ ప్రధాని వాజ్పేయి గారే ఆ మన ఇందిరాగాంధీ ఒక దుర్గాదేవిగా ఆయన పార్లమెంట్లోనే కొలిచారు. అలాంటి ఇందిరాగాంధీ మీద ఈ బీజేపీ నాయకులు లేనిపోని నిందలు వేసి కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల ఓర్వలేక ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నిందలేస్తున్నారు. అలాగే అలా మన ఆంధ్రప్రదేశ్కి పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది బీజేపీ పార్టీ. ఇప్పుడు దాకా మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు మీరు? ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా మన ప్రజలందరూ కోరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయారు. స్టీల్ ప్లాంట్ లేదు. ఏ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా అభివృద్ధి ఎక్కడ లేదు. ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల పాలైంది. దానికోసం మనం మన బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా బీజేపీ నాయకులకి తెలియజేస్తుంది ఏమనగా ఏమంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురండి. అలాగే లేనిపోని నిందలు మట్టికి కాంగ్రెస్ పార్టీ వేస్తే మట్టికి కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు, విమర్శించే హక్కు లేదు. కామర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే మట్టికి కంపల్సరీ ప్రజలు ఇప్పుడే చూశారు, దగ్గరగా ఇండియా కూటమి రెండు వందల నలభై దాకా సీట్లు వచ్చినాయి. మళ్ళీ రానున్న కంపల్సరీ ప్రజలు బీజేపీకి తగిన బుద్ధి చెప్పారు. ముందు ముందు కూడా కంపల్సరీ బుద్ధి చెప్తారు. అలాగే రాజ్యాంగం రాజ్యాంగం కోసం మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు. రాజ్యాంగాన్ని రక్షించేదే కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగాన్ని బీజేపీ తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని ఇష్టానుసారంగా చేస్తుంది. అలాంటి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఇండియా కూటమి అభ్యర్థులు అందరూ కూడా ప్రమాణంలో వాళ్ళ చేతితోటి రాజ్యాంగాన్ని పెట్టుకుని ప్రమాణం చేశారు. అందరూ కూడా రాజ్యాంగాన్ని రక్షించేది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరు ప్రజలందరూ ప్రజలందరూ పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరి పక్షాన ప్రజల పక్షాన ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.